తెలంగాణలో ఫ్రీ బస్ పథకం ఏందో గాని దినాం ఏదో ఒక లొల్లు అయితేనే ఉన్నది కదా. ఇగో గిడ చూడుండ్రి, డ్రైవర్ అన్న బస్సును తీసుకుపోయి నడి రోడ్డు మీద ఎట్లా ఆపిండో. మరి బస్సు టైర్ గిట్లా పంచారైందో లేకపోతే డీజిల్ అయిపోయిందో అని అనుకునేరు. గదేం కాదు. మరి ఇగ గీ ముచ్చట గురించి డ్రైవర్ అన్న ఏమంటున్నాడో ఇనుండ్రి.
సార్, ఇలా మంది మంది కంటే ఎక్కువ ఉన్నారు సార్. నేను సైడ్ నాకు డోర్ కనబడతలేదు సార్. నేను బస్సు నడపాలి సార్. చెప్పండి, మీరే చెప్పండి. యాభై మంది కాడ నూట పది మంది ఉన్నారు సార్ బస్సులో. సైడ్లో తీసి మొత్తం వీడియో పెట్టండి. సైడ్లో సీట్లో చూడండి, ఒక కాలుందా? ఇంత ఖాళీ లేదు సార్ బస్సు. నేను ఎక్కడ నడపాలి సార్ బస్సులు? నేను డ్రైవర్లం కాదా? ఏమైనా అయితే మా మమ్మల్ని అంటారు సార్. అందుకే ఆపేశాను. మరి ఏం చేయాలి?
గదన్నట్టు ముచ్చట. యాభై ఐదు మంది ఎక్కే బస్సులా వంద మందికి మీదనే ఎక్కిండ్రట. ఆఖరుకు డోర్ కాడ సుతం ఎక్కి నిల్సుంటే సైడుకున్న అద్దంలా వెనకకెంచేదన్న నచ్చేది ఏం కానత్తలేదట. వెనక పొంటచ్చే బండ్లు కానరాకపోతే మేం బస్సును ఎట్లా నడపాలే, మళ్ళా మీదికెంచేదన్న అయితే మళ్ళా మమ్ముల్నే అంటారని బస్సును తీసుకుపోయి నడి రోడ్డు మీద ఆపిండు డ్రైవర్ అన్న. కరీంనగర్ జిల్లా హుజురాబాద్ లో జరిగింది ఇది. అయితే సిరిసిల్లకెంచి వరంగల్ పోతున్న గీ బస్సు గప్పటికే పబ్లిక్ తోని ఫుల్లుగా నిండిపోయిందట. ఇక హుజురాబాద్ కు వచ్చే వరకు దిగేటోళ్ళ కన్నా ఇంకా ఎక్కేటోళ్ళు పబ్లిక్ ఎక్కువ అయినరట. బస్సులో జాగలేదు వద్దని చెప్పినా కూడా ఈనకుంటనే ఎక్కే వరకు బస్సు నాపిండు డ్రైవర్ అన్న. కరువుమంటే కప్పకు కోపం, ఇడుమంటే పాముకు కోపం అన్నట్టున్నది పాపం ఆర్టీసీ డ్రైవర్ అన్నల పరిస్థితి. జాగలేదు ఎక్కొద్దంటేనేమో పబ్లిక్ ఇనరు, బస్సులు ఆపకుంటా పోతేనేమో మీదికెంచి కంప్లైంట్లతోని ఆఫీసర్లతోని లొల్లే మోపైంది పోన్రి పాపం.